వెహికల్ లైసెన్స్ ఆర్ ఆర్సీ జారీలో అధికారులతో కుమ్మక్కై అవినీతికి పాల్పడుతున్నారు. RTO అధికారులపై జరిగిన ACB raids తర్వాత మీడియేటర్ల ఆగడాలు వెలుగులోనికి వచ్చాయి. మీడియేటర్ల నుంచి అధికారులకు కమిషన్లు వెళ్తున్నాయనే ఆరోపణలు ఉన్నాయి. మరోవైపు మధ్యవర్తుల ప్రమేయం లేకుండానే అరవై రకాల సర్టిఫికెట్లు ఆన్లైన్ ద్వారా పొందవచ్చునని రవాణా శాఖ అధికారులు అంటున్నారు. లైసెన్స్, ఆర్సీ లాంటి సర్టిఫికెట్లను టీ పోలియో యాప్ ద్వారా తీసుకోవచ్చునని, పద్దెనిమిది రకాల సేవలకు సిటిజన్ ఆఫీస్కి రానవసరం లేదని జాయింట్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ రమేష్ అన్నారు. కొంతమంది అధికారుల వల్ల డిపార్ట్మెంట్కి చెడ్డ పేరు వస్తుందంటున్న జేటీఎస్ రమేష్తో మా ప్రతినిధి విశాల్ ఫేస్ టు ఫేస్.
ఈ ఆఫీసుల మీద raid జరిగిన తర్వాత అసలు driving licence, renewal, registration certificate ఇలా ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన సర్టిఫికేట్లు తీసుకోవాలంటే తప్పనిసరిగా మీడియేటర్లను ఆశ్రయించాలా, లేదా ఆన్లైన్ విధానం ద్వారా ఇప్పటికే అమల్లో ఉన్న ఆన్లైన్ విధానం ద్వారా ద్వారా వెళ్తే ఈ సర్టిఫికేట్లన్నీ పొందే అవకాశం ఉందా అనే ఒక సందేహం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం దీనికి సంబంధించి మనకి క్లారిటీ ఇవ్వడానికి Hyderabad JTC Ramesh సార్ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. ఇప్పటికే మీ దృష్టికి కూడా వచ్చి ఉంటుంది రైడ్స్ జరిగే కొన్ని రోజుల క్రితం. ముఖ్యంగా మీడియేటర్ల ద్వారా వెళ్తేనే ఈ సర్టిఫికేట్లు అనేవి వస్తాయా సార్, లేదా ఆన్లైన్ ద్వారా కూడా వెళ్ళినా వస్తాయా? ఎలాంటి సేవలు అందిస్తుంది ఇప్పుడు RTO?
ఇప్పుడు రవాణా శాఖ దాదాపు అరవై వరకు ఆన్లైన్ సేవలు నిర్వహిస్తున్నాం. దాంట్లో పద్దెనిమిది సేవలకు అసలు సిటిజన్స్ రావాల్సిన అవసరం లేదు. ఆఫీస్కు రాకుండానే మన ఫోటో అథెంటికేషన్తో మొబైల్ ఫోన్లో మన ప్లే స్టోర్ నుంచి టీ యాప్ ఫోలియో డౌన్లోడ్ చేసుకుంటే దాంట్లో transport department related eighteen services ఉన్నాయి. లర్నింగ్ లైసెన్స్ సంబంధించినవి, డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువల్ సంబంధించిన మీరు చెప్పినట్లు, చేంజ్ ఆఫ్ అడ్రస్ సంబంధించి, ఎన్ఓసి ఇవ్వడము, పర్మిట్ల గురించి, ఇవన్నీ కూడా పద్దెనిమిది సర్వీసులు. ట్రాన్స్ఫర్ ఓనర్షిప్ కూడా మేజర్, అంటే ఫైనాన్స్ ఇంకా కవర్ చేయలేదు దాంట్లో. ఫైనాన్స్ లేని బండ్లన్నీ కూడా దాంట్లో చేసుకోవచ్చు. సో ఈ ఇట్లాంటి ఎయిటీన్ సర్వీసెస్కి వాడుకుంటే ఆఫీస్కి రావాల్సిన అవసరమే లేదు. మధ్యవర్తుల ప్రమేయం అసలే అవసరం లేదు.
అంటే ముఖ్యంగా మీడియేటర్ల ద్వారా వెళ్ళకపోతే ఏదో ఒక టెక్నికల్ ఇబ్బంది పెట్టేసి రిజెక్ట్ చేస్తున్నారని ఒక అది కూడా ఉంది సార్ ఆరోపణ, అందులో ఎంతవరకు వాస్తవం ఉంది?
అంటే టెక్నికల్ ఇబ్బంది పెట్టి రిజెక్ట్ చేసారంటే అన్నీ పర్ఫెక్ట్గా ఉంటే ఒక్కోసారి ఒరిజినల్స్ తేరు, ఒరిజినల్స్ తెమ్మంటారు, జిరాక్స్ కాపీలు అటెస్టేషన్ ఉండవు, అది తెమ్మంటారు, pollution under control certificate, insurance certificate, జిరాక్స్లు తెస్తారు. సో ఇలా అంటే పెట్టకు పెట్టరేని నేను ఖచ్చితంగా చెప్పను, అక్కడక్కడ జరగచ్చు ఏదైనా క్వరీస్ పెట్టి మళ్ళీ తెమ్మని. కాకపోతే ఏంటంటే పూర్తిగా ప్రిపేర్ అయ్యి వస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కౌంటర్లో ఏం అబ్జెక్షన్ ఉండదు. అన్ని ఒరిజినల్స్ పెట్టుకుని అన్ని డాక్యుమెంట్స్ పెట్టుకుని వస్తే.
ముఖ్యంగా డ్రైవింగ్ లైసెన్స్ ఎక్కువగా మనకి స్టార్టింగ్ ప్రతి ఒక్కరు కూడా తీసుకునేది వెహికల్ ఉన్న తర్వాత, అంటే డ్రైవింగ్ లైసెన్స్కి ఎలాంటి సిస్టమ్ ఉంటుంది సార్ ప్రాసెస్?
డ్రైవింగ్ లైసెన్స్ పక్కా లైసెన్స్ తీసుకోవాలంటే ఫస్ట్ లర్నింగ్ లైసెన్స్ తీసుకోవాలి. స్లాట్ బుక్ చేసుకుని మా ఆఫీస్లో కంప్యూటర్ మీద టెస్ట్ ఉంటుంది. ట్వంటీ క్వశ్చన్స్ వస్తాయి ర్యాండమ్గా, దాంట్లో పన్నెండు పాస్ అయిపోతే చాలు లర్నింగ్ లైసెన్స్ వస్తుంది. మన కేటగిరీ బట్టి ఫీజు ఉంటుంది. టూ వీలర్కు two wheeler to four wheeler ఇట్లా అన్ని కలిపి అయితే three hundred and thirty rupees వరకు ఫీజు వస్తుంది.
ఈ ఎవరికి ఎక్స్ట్రా ఏం పే చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే ప్రతిదానికి సర్వీస్ ఛార్జ్ వంద రెండు వందల రూపాయలు అలా గవర్నమెంటే ప్రిస్క్రైబ్ చేసింది. వాటితో పాటు ఫీజుతో పాటు సర్వీస్ ఛార్జెస్ కట్టి స్లాట్ బుక్ చేసుకుని వస్తే సిస్టంలో చదువుకున్న వాళ్ళందరూ ఈజీగా పాస్ అవుతారు. చదువుకున్న వాళ్ళు కూడా కామన్ సెన్సే, అన్నీ సిగ్నల్స్ ఉంటాయి, రోడ్ సిగ్నల్స్, సింపుల్ రూల్స్ ఉంటాయి. కొంచెం కూల్గా కూర్చుని టెస్ట్ అంటే ఈజీగా పాస్ అవుతారు. ఇది తీసుకున్న తర్వాత ఇది ఆరు నెలల వరకు ఉంటుంది licence, learning licence validity. One month తర్వాత పర్మనెంట్ లైసెన్స్ కోసం స్లాట్ బుక్ చేసుకుని చుట్టూ hyderabad లో, రంగారెడ్డిలో ట్రాక్స్ ఉన్నాయి. ఈ ట్రాక్లో కొండాపూరు, ఉప్పలు, మేడ్చలు, నాగోలు, ఇబ్రాహీంపట్నం, మేడ్చల్, ఇట్లా అన్ని ట్రాక్ ఎక్కడైనా ట్రాక్ సెలెక్ట్ చేసుకుని అక్కడ పోయి టెస్ట్ ఇవ్వచ్చు. ఈ విధంగా పర్మనెంట్ లైసెన్స్ తీసుకోవచ్చు.
ముఖ్యంగా ఒకవేళ ఏదైనా యాప్ సర్వీస్ ఏదైనా ఉందా సార్ దీనికి? అంటే ఇప్పుడు ఇవాళ రేపు అంటే అందరూ ఇక్కడికి వచ్చి చేసుకోవడం లెంత్ ప్రాసెస్ అనుకుంటారు కాబట్టి ఏదైనా యాప్ ద్వారా ఇవన్నీ చేసుకునే వెసులుబాటు ఉందా?
అది మామూలుగా లెర్నింగ్ లైసెన్స్, ఈ స్లాట్ బుకింగ్ అంతా యాప్లో చేసుకోవచ్చు, మా పోర్టల్లో చేసుకోవచ్చు.
ఓకే, ఏం
అంతా ఏం అక్కర్లే, మధ్యవర్తులు అక్కర్లే.
ఓకే.
ఇది ఈవెన్ నంబర్ రిజర్వేషన్ కూడా ఆన్లైన్ అయిపోయింది. ఒకప్పుడు అంటే మేము మాన్యువల్ చేసేవాళ్ళం, ఇప్పుడు అంతా ఆన్లైనే. Number reservation, fancy number reservation కూడా ఆన్లైనే. సో కాకపోతే అంటే కొంచెం ఓపిక, కొంచెం రెండు నిమిషాలు చూడాలి, ఏం ప్రాబ్లం, ఏం ఫామ్స్, ప్రొసీజర్ అంటే చూసుకుని. మా పోర్టల్లో అన్నీ ఉంటాయి. డౌట్ వస్తే హెల్ప్ డెస్క్ నంబర్లు కూడా ఉన్నాయి, ఫోన్ చేస్తే వాళ్ళు ఆన్సర్స్ చెప్తారు. మా దగ్గర మూడు హెల్ప్ డెస్క్ నంబర్లు ఉన్నాయి, సెంట్రల్ ఆఫీస్లో ఉంటాయి. ఎప్పుడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ బిజీగానే ఉంటాయి. అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ కాదు, మార్నింగ్ ఈవినింగ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కంటిన్యూస్ బిజీగానే ఉంటాయి, అడుగుతూనే ఉంటారు. లేకపోతే ఆఫీస్లో హెల్ప్ డెస్క్ ఉంటుంది, ఆఫీస్ హెల్ప్ డెస్క్ వస్తే క్లియర్ చేసుకోవచ్చు.
ప్రస్తుతం Hyderabad డిస్టిక్ పరిధిలో ఎన్ని వెహికల్స్ కొత్తగా రోజు రిజిస్టర్ బయటికి వస్తున్నాయి సార్?
Hyderabad డిస్టిక్లో సుమారు ఒక దాదాపు ఒక వెయ్యి వాహనాల వరకు వస్తాయి Hyderabad డిస్ట్రిక్ట్. మొత్తం రంగారెడ్డి, మేడ్చల్ ఇదంతా కలుపుకుంటే పదిహేను వందల వాహనాల పైన అవుతాయి.
City surroundings.
So yes yes
ముఖ్యంగా మీకు కూడా తెలిసి ఉంటుంది సార్, ప్రతి మూడు నిమిషాలకు మనకి ఒకరు రోడ్ యాక్సిడెంట్లో చనిపోతున్నారు అన్నట్టు కూడా లెక్కలు చెప్తున్నాయి. అంటే ఇంకా డ్రైవింగ్ లైసెన్స్ సంబంధించి ఇంకా అవగాహన కార్యక్రమాలు ఆర్టీఏ తరఫున చేయాల్సింది ఏమైనా ఉంటుందా?
యాక్చువల్గా ప్రతి మేము ప్రతి ఇయర్ రోడ్ సేఫ్టీ వీక్స్ జరుపుతూ ఉంటాం ఎవ్రీ ఇయర్. తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్పిన పీరియడ్స్ కానీ, అదర్వైజ్ కూడా ప్రతి ఆఫీస్లో, యూనిట్ ఆఫీస్లో కానీ, ఆఫీస్లో కానీ, ప్రతి RTO ఆఫీస్లో కూడా డైలీ ఏదో ఒకటి అవగాహన కార్యక్రమం చేస్తూనే ఉంటాం లర్నింగ్ లైసెన్స్ ఇచ్చే దగ్గర. సో ఇలా అవగాహన తెలియపోయినా హెల్ప్ డెస్క్లో స్ట్రాంగ్గా స్ట్రెంథెన్ చేసాం. ప్రతి చోట స్టాఫ్ ఉన్నారు, అడిగితే ఓపిక్గా వచ్చి కూర్చుంటే ఎవరైనా అన్నీ చెప్తారు. ఒకవేళ ఇన్ కేస్ డౌట్ ఉంటే RTO నో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్తే ఏమేమి రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, ఏం కావాలని క్లియర్ కట్ చెప్తారు. కాకపోతే ఏంటంటే ప్రజలకు తొందరగా అయిపోవాలి,
ఎలాంటి అంటే మీడియేటర్లు అవసరం లేకుండానే చేసుకోవడానికి పాసిబిలిటీ అవుతుందా?
ఇమీడియట్లో అవసరం ఇమీడియట్లో అవసరం లేకుండా తప్పకుండా పాసిబిలిటీ అవుతుంది. కాకపోతే ఏంటంటే కాస్త ఓపిక్గా మా పోర్టల్ చూసి ఏమేమి రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, ఏం ఫీజు కట్టాలి అంతా ఆన్లైన్ కట్టుకోవచ్చు. ఎక్కడికి బ్యాంకులో పెద్ద తిరగాల్సిన అవసరం కూడా లేదు. రిజిస్ట్రేషన్ అయితే డీలర్ దగ్గరే మొత్తం ఫీజు తీసుకుంటాడు, ట్యాక్స్ తీసుకుంటాడు, అతనే ఆన్లైన్ కడతాడు. అక్కడ ఎవరో మనిషి అవసరం లేదు ఇంక, ఎందుకంటే బండి తీసుకొచ్చి చూపిస్తే అయిపోతుంది. అసలు మొత్తం ఫీజు ఆన్లైన్ కట్టేశారు, ఇంకా బ్యాంకులు తిరిగి చలాన్ కట్టాల్సిన అవసరమే లేదు. డాక్యుమెంట్స్ ఏమో రిక్వైర్డ్ ఉన్నాయో ఎక్స్ షోరూమ్ ప్రైస్ లిస్టు వాటితో పాటు అన్నీ తీసుకుని వచ్చి ఆఫీస్లో చూపించేస్తే ఎవరు ఏం అడగరు, అది మధ్యవర్తులు అవసరమే లేదు.
రైట్.
ఇది ఎలాంటి మీడియేటర్ల అవసరం లేకుండానే మనం నేరుగా డ్రైవింగ్ లైసెన్స్, ఇతర ట్రాన్స్పోర్ట్ సంబంధించిన సర్టిఫికేట్లు అన్నీ కూడా తీసుకోవచ్చు. కొంతమంది అధికారుల తప్పిదాల వల్ల సంస్థకి చెడ్డ పేరు వస్తుంది. ఇది ఇలా భవిష్యత్తులో జరగకుండా ఉండాలని కూడా Hyderabad JTC Ramesh సార్ అంటున్నారు. కెమెరామ్యాన్ చందుగోపితో విశాల్, swatantra news.